Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము భారతీయ సమాజం, భారతీయ సామాజిక నిర్మితికి సంబంధించి మోడల్ పేపర్ 9 చూసుకుందాము. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను, previous and practice bits videos చేస్తున్నాను. ఇదే విధంగా మోడల్ పేపర్స్ కూడా చేస్తున్నాను. ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత తెలియని క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేయాలి అనేది ట్రిక్స్ వీడియోస్ కూడా చేస్తున్నాను. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్ని ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి. Already history, geography and polity, economy ఇలా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి కూడా నేను మీకు మోడల్ పేపర్స్ చేస్తున్నాను అండ్ మెంటల్ ఎబిలిటీ కూడా చేస్తూ ఉన్నాను. సో ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీలైతే మీ ఫ్రెండ్స్కి వీడియోస్ని షేర్ చేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే గిరిజన జీవితంలో గోతుల్ దీనికి ప్రాతినిధ్యం వహిస్తుంది? ఫస్ట్ వన్ సాంప్రదాయక నాయకత్వం, సెకండ్ వన్ ప్రాంతీయ మతరూపం, థర్డ్ వన్ వివాహ రూపం, ఫోర్త్ వన్ యువత వ్యవస్థాపన. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఆన్సర్ వచ్చినా రాకపోయినా మీరు ఆన్సర్ అయితే చెప్పడానికి ట్రై చేయండి, కామెంట్ చేయడానికి, ఎందుకంటే ఇవి లైవ్ రూపంలో వీడియోస్ అవుతూ ఉంటాయి కాబట్టి. So fourth one is the right answer, యువత వ్యవస్థాపకత. గిరిజన జీవితంలో గోతుల్ దేనికి ప్రాతినిధ్యం వహిస్తుంది అంటే యువత వ్యవస్థాపనకు. సో నెక్స్ట్ క్వశ్చన్, నగరీయ సమాజానికి విరుద్ధంగా జానపద సమాజం భావనను వాడింది ఎవరు? First one Robert Redfield, second one Karl Marx, third one Ferdinand Tönnies, fourth one WG Sumner. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Robert Redfield. నగరీయ సమాజానికి విరుద్ధంగా జానపద సమాజం భావనను వాడింది రాబర్ట్ రెడ్ఫీల్డ్ అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ టోటెమిజం అనేది స్ఫూర్తి, శక్తితో నిహితమైన లక్ష్యం పట్ల విశ్వాసం ప్రకటిస్తుంది. బి గిరిజనుల్లో వెనకబడిన నాగరికతకు సౌకర్యాలకు దూరంగా ఉన్న వర్గం ఆదిమ గిరిజనులు. సి పీటీజీలను అత్యంత వెనుకబడిన వర్గాలుగా గుర్తించిన కమిషన్ ధేబార్ కమిషన్. డి గిరిజనుల మత విశ్వాసాల్లో ముఖ్యమైనవి ప్రకృతి ఆధారణ విశ్వాసాలు, ఆరాధన విశ్వాసాలు, టోటెమిక్ విశ్వాసాలు, ఆధ్యాత్మిక విశ్వాసాలు. So options first one ABC, second one BCD, third one ACD, fourth one ABCD. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer, ABCD. నాలుగు కూడా మనకి సరైన వాక్యాలు. ఏంటంటే టోటెమిజం అనేది స్ఫూర్తి శక్తితో నిహితమైన లక్ష్యం పట్ల విశ్వాసం ప్రకటిస్తుంది. టోటెమిజం అంటే ఏంటి? ఈ టోటెమిజం అనేది స్ఫూర్తి శక్తితో నిహితమైన లక్ష్యం పట్ల విశ్వాసం ప్రకటించేది. అలాగే గిరిజనుల్లో వెనకబడిన నాగరికతలకు సౌకర్యాలకు దూరంగా ఉన్న వర్గం ఏది? ఆదిమ గిరిజనులు. పీటీజీలను అత్యంత వెనుకబడిన వర్గాలుగా గుర్తించిన కమిషన్ ఏది? దేబార్ కమిషన్. గిరిజనుల మత విశ్వాసాలలో ముఖ్యమైనవి ఏంటి? ప్రకృతి ఆరాధన, విశ్వాసాలు, టోటమిక్ విన్యాస విశ్వాసాలు, ఆధ్యాత్మిక విశ్వాసాలు. ఇవన్నీ కూడా మనకి సరైన జవాబులే. అయితే ఒక్కొక్క లైన్ కూడా మనకి ఒక్కొక్క క్వశ్చన్గా అడిగే అవకాశం కూడా ఉంటుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్, ఎథ్నిక్ అనే పదం గ్రీకు పదమైన ఎథ్నో నుండి ఆవిర్భవించింది. ఈ పదం మొదట ఆదిమ తెగలను ఉద్దేశించి ఉపయోగించబడింది. బి, ఎథ్నిసిటీ అనేది తమకంటూ ప్రత్యేకమైన లక్షణం అంటే జాతి, భాష, ఇతర ఏదైనా లక్షణం కలిగి ఉన్న మనుషుల సమూహం అనే నిర్వచనంలో స్థిరపడింది. సి, జాతి సరిహద్దు అనేది భౌగోళిక సరిహద్దులతో సంబంధం లేని విషయం. డి, భారతదేశంలో ఎథ్నిసిటీ విషయంలో కులం అనేది మరొక ప్రధాన అంశం. భిన్న భాషలకు చెందినప్పటికీ ఒకే కులస్తులు ఒకే జాతి సమూహంగా తమని తాము భావించుకుంటారు. So options first one AB, second one BC, third one CD, fourth one పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. అన్నీ కూడా కరెక్టేనండి. ఎథ్నిక్ అనే పదం ఏ పదం నుంచి ఉద్భవించింది? గ్రీకు పదమైనటువంటి ఎత్నో పదం నుండి ఆవిర్భవించింది. అయితే ఈ ఎథ్నిక్ అనే పదం ఆదిమ తెగలను ఉద్దేశించి ఉపయోగపడింది. మొదటిగా ఆదిమ తెగలను ఉద్దేశించి ఉపయోగించింది. అలాగే ఎథ్నిసిటీ అనేది తమకంటూ ప్రత్యేకమైన లక్షణము అంటే జాతి, భాష, ఇతర ఏదైనా లక్షణం కలిగి ఉన్న మనుషుల సమూహం అనే నిర్వచనంలో స్థిరపడింది ఏంటి అంటే ఎథ్నిసిటీ. అలాగే జాతి సరిహద్దు అనేది భౌగోళిక సరిహద్దులతో సంబంధం లేని విషయము. జాతి సరిహద్దు అనేది భౌగోళిక సరిహద్దులతో సంబంధం లేని విషయం. డి, భారతదేశంలో ఎథ్నిసిటీ విషయంలో కులం అనేది మరొక ప్రధాన అంశం. భిన్న భాషలకు చెందినప్పటికీ ఒకే కులస్తులు ఒకే జాతి సమూహంగా తమను తాము భావించుకుంటారు. ఇవన్నీ కూడా మనకి సరైనవే. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో జాతి ఉద్యమాలు లేదా జాతి వైరుధ్యాల రకాలు ఏవి? ఏ, గొడుగు జాతి గుర్తింపులో భిన్నమైన జాతి గుర్తింపు ఉంది మరియు సభ్యుల కోసం గ్రహించిన ప్రత్యేక ప్రయోజనాల కోసం ప్రయత్నిస్తుంది. ఉదాహరణకు షియా సున్నీ వివాదం. అలాగే బి, వలసదారులకు వ్యతిరేకంగా అస్సామీల పోరాటం, అంతర్జాతి. సి, జాతి సమూహం వర్సెస్ రాష్ట్రం, జాతి సమూహం వారి గుర్తింపును పెద్ద రాష్ట్రం నుండి భిన్నంగా చూస్తుంది. ఉదాహరణకు నాగా ఉద్యమం. డి, భారత సమాజాన్ని వివిధ జాతుల ప్రదర్శనశాల అని చెప్పింది VA Smith. So options first one ABC, second one BCD, third one ACD, fourth one ABCD. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer, ABCD. ఈ నాలుగు కూడా మనకి సరైనవే. గొడుగు జాతి గుర్తింపులో భిన్నమైన జాతి గుర్తింపు ఉంది మరియు సభ్యుల కోసం గ్రహించిన ప్రత్యేక ప్రయోజనాల కోసం ప్రయత్నిస్తుంది. ఉదాహరణకు షియా సున్నీ వివాదం ఇలాంటిది. అలాగే వలసదారుని వ్యతిరేకంగా అస్సామీల పోరాటం అనేది అంతర్జాతికి సంబంధించింది. ఓకేనా? తర్వాత జాతి సమూహం వర్సెస్ రాష్ట్రం వచ్చేసరికి జాతి సమూహం వారి గుర్తింపును పెద్ద రాష్ట్రం నుండి భిన్నంగా చూస్తుంది. ఉదాహరణకు నాగా ఉద్యమంలా. So next question, next option, భారత సమాజాన్ని వివిధ జాతుల ప్రదర్శనశాల అని చెప్పింది ఎవరు అంటే విఏ స్మిత్. ఈ నాలుగు కూడా మళ్ళీ మనకి నాలుగు క్వశ్చన్స్గా అడిగే అవకాశం ఉందమ్మా. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో షింటో మతం మరియు గిరిజన మతాలు ఏ వాదానికి సంబంధించినవి? ఫస్ట్ వన్ టోటెం వాదం, సెకండ్ వన్ జీవాత్మక వాదం, థర్డ్ వన్ ఏకదేవతారాధన, ఫోర్త్ వన్ బహుదేవతారాధన. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So second one is the right answer, జీవాత్మక వాదము. క్రింది వాటిలో షింటో మతం మరియు గిరిజన మతాలు ఏ వాదానికి సంబంధించినవి అంటే జీవాత్మక వాదం అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ హిందూ మతం భారతీయ సమాజంలో జీవన ఆధిపత్య మతం. బి ప్రపంచ షియా జనాభాలో భారతదేశం మూడవ స్థానంలో ఉంది. సి హిందువులు దర్శించే ఇస్లాం పవిత్ర స్థలం Ajmer Sharif. So options first one AB, second one BC, third one AC, fourth one ABC. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మ. ఏబిసి మూడు కూడా మనకి సరైనవే. హిందూ మతం భారతీయ సమాజంలో జీవన ఆధిపత్య మతం. ఓకేనా? సో నెక్స్ట్, ప్రపంచ షియా జనాభాలో భారతదేశం మూడవ స్థానంలో ఉంది. హిందువులు దర్శించే ఇస్లాం పవిత్ర స్థలం ఆజ్మీర్ షరీఫ్. ఓకేనా? ఆజ్మీర్ షరీఫ్ అనేది హిందువులు దర్శించే ఇస్లాం పవిత్ర స్థలం. ప్రపంచ షియా జనాభాలో భారత్ ఎన్నో స్థానంలో ఉంది? మూడవ స్థానంలో ఉంది. హిందూ మతం భారతీయ సమాజంలో జీవన ఆధిపత్య మతంగా పరిగణించబడుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనది ఏది? ఏ బైబిల్లోని పవిత్ర ఆచారాలు నమ్మేవారు క్యాథలిక్లు. బి సెయింట్ థామస్ క్రైస్తవ శాఖ కేరళలో పుట్టింది. సి భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టింది ప్రొటెస్టెంట్ సంఘాలు. డి మతంపై ప్రకార్యవాద సిద్ధాంతాలను అందించిన వారు Malinowski, Radcliffe Brown. So options first one ABC, second one BCD, third one ACD, fourth one ABCD.
సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. నాలుగు కూడా కరెక్టే. బైబిల్లోని పవిత్ర ఆచారాలు నమ్మేవారిని ఏమంటారు? క్యాథలిక్లు అంటారు. సెయింట్ థామస్ క్రైస్తవ శాఖ ఎక్కడ పుట్టింది? కేరళలో పుట్టింది. భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టింది ఎవరు? ప్రొటెస్టెంట్ సంఘాలు. అలాగే మతంపై ప్రకార్యవాద సిద్ధాంతాలను అందించిన వారు ఎవరు? మలినోస్కీ, రాడ్క్లిఫ్ బ్రౌన్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. ఏ బ్రహ్మచర్యాశ్రమం, బి గృహస్థాశ్రమం, సి వానప్రస్థాశ్రమం, డి సన్యాసాశ్రమం. సో ఫస్ట్ వన్ 25 ఇయర్స్ వరకు అంటే 25 సంవత్సరాల వరకు, సెకండ్ వన్ 25 నుంచి 50 సంవత్సరాల వరకు, థర్డ్ వన్ 50 నుంచి 75 సంవత్సరాల వరకు, ఫోర్త్ వన్ 75 నుంచి 100 సంవత్సరాల వరకు. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే A3, B4, C2, D1, second one A4, B2, C1, D3, third one A1, B2, C3, D4, fourth one A1, B4, C3, D2. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా. A1, B2, C3, D4. బ్రహ్మచర్యాశ్రమం 25 సంవత్సరాల వరకు, గృహస్థాశ్రమం 25 నుంచి 50 సంవత్సరాల వరకు, వానప్రస్థాశ్రమం 50 నుంచి 75, సన్యాసాశ్రమం 75 నుంచి 100 సంవత్సరాల వరకు ఉంటుంది. క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారు? బ్రహ్మచర్యాశ్రమం యొక్క కాలం ఎంత? 25 సంవత్సరాల వరకు. అలాగే గృహస్థాశ్రమం యొక్క కాలం ఎంత? 25 నుంచి 50 సంవత్సరాల వరకు. వానప్రస్థాశ్రమం యొక్క కాలం 50 నుంచి 75, సన్యాసాశ్రమం యొక్క కాలం 75 నుంచి 100 సంవత్సరాల వరకు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, వేద సాహిత్యాన్ని పీపాలో భద్రపరిచిన సముద్రమంత విజ్ఞానంగా పేర్కొన్న ఇండాలజిస్టు ఎవరు? First one A.L. Basham, second one A.M. Sasha, third one L.M. Rorge, fourth one A.A. James. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అమ్మా. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer, A.L. Basham. వేద సాహిత్యాన్ని పీపాలో భద్రపరిచిన సముద్రమంత విజ్ఞానంగా పేర్కొన్న ఇండాలజిస్టు ఎవరు అంటే A.L. Basham. So next question, క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ భారతదేశంలో జుడాయిజం చాలా చిన్న మత సముదాయం. బి మోసెస్ ప్రవచించిన ప్రవచనాలే జుడాయిజానికి పునాది. వీరి పవిత్ర మత గ్రంథం టోరా. వీరి మందిరాలకు సినగోగ్ అని పిలుస్తారు. సి జుడాయిజంలోని సముదాయాలు Bene Israel, Kerala Jews, Baghdad Jews. D స్త్రీకి ఉన్నత స్థానం కల్పించబడిన మతం క్రైస్తవం. First one ABC, second one BCD, third one ACD, fourth one ABCD. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer. ఈ నాలుగు కూడా మనకి సరైనవే. భారతదేశంలో జుడాయిజం అనేది చాలా చిన్న మత సముదాయం అండి. అలాగే మోసెస్ ప్రవచించిన ప్రవచనాలే జుడాయిజానికి పునాది. వీరి పవిత్ర మత గ్రంథం టోరా. ఓకేనా? అలాగే వీరి మందిరాలను సినగోగ్ అని పిలుస్తారు. ఎవరివి? జుడాయిజం యొక్క మత గ్రంథాలు సినగోగ్, మందిరాలను సినగోగ్ అంటారు. మత పవిత్ర గ్రంథం టోరా. ఓకేనా? సో నెక్స్ట్ జుడాయిజంలోని సముదాయాలు Bene Israel, Kerala Jews, Baghdad Jews. అలాగే స్త్రీకి ఉన్నత స్థానం కల్పించబడిన మతం క్రైస్తవం. ఓకేనా? సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.